ఈ వీడియోలో అత్యంత శుభగ్రహమైన గురుగ్రహ ప్రభావం వృశ్చిక రాశిలో జన్మించిన వారిపై ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇది నక్షత్రం ప్రకారం వృశ్చిక రాశి అయినా, పేరు బలం వృశ్చిక ద్వారా వృశ్చిక రాశి అయినా సరే, ఎలా అయినా సరే నాది వృశ్చిక రాశి అని తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. మన జీవితం అనేది నవగ్రహాల యొక్క కదలికలను బట్టి, వాళ్ళ యొక్క కంజక్షన్ కంజంక్షన్ల బట్టే మంచైనా చెడైనా జరుగుతూ ఉంటుంది. అయితే అన్ని గ్రహాలు ఎలా ఉన్నా లేకపోయినా మనకు కొంచెం గురుబలం ఉంటే లైఫ్ అనేది చాలా స్మూత్గా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. గురుబలం లేకపోతే మిగతా గ్రహాలన్నీ వచ్చి మన మీద దాడి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు వృశ్చిక రాశి వారికి గురువు పాజిటివ్గా ఉంటే ఎలా ఉంటుంది, నెగిటివ్గా ఉంటే ఎలా ఉంటుంది మీకు తెలిసిపోతుంది. ఫస్ట్ నుంచి గురువు కనుక ఫస్ట్ కేస్ వన్లో మనం గురువు నెగిటివ్గా ఉన్నాడు, గురువు బలం లేదు. వృశ్చిక రాశి వారి జీవితం ఎలా ఉంటుందంటే ఫస్ట్ నుంచి కూడా వృశ్చిక రాశి వారికి పేదింట్లో పుట్టనివ్వండి, మధ్యతరగతి ఇంట్లో పుట్టనివ్వండి, ఎంత పెద్దింట్లోనే పుట్టనివ్వండి, గురుబలం లేకపోవడం వలన ఇక్కడ వృశ్చిక రాశి వారికి గురువు ఏ స్థానాలకు అధిపతి? రెండు ఐదు స్థానాలకు అధిపతి. రెండు అంటే ధనస్థానం, ఐదు అంటే పిల్లలకు సంబంధించి, అలాగే లక్కకు సంబంధించి, చదువుకు సంబంధించిన స్థానం. అయితే ఫస్ట్ రెండో స్థానంలో రెండో స్థానం మీద బలం లేని అంటే నెగిటివ్గా ఉన్న గురువు ప్రభావం ఉంటే ఎలా ఉంటుందంటే, ఈ రెండో స్థానం అంటే ధనానికి ఫస్ట్ నుంచి కూడా కటకటలాడుతూ ఉంటారు. ఆ కటకటలాడడం ప్రతి విషయం కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది జీవితంలో. ఆ డబ్బు లేక చాలా వరకు ఆనందాలన్నింటినీ కూడా, అంటే చిన్న చిన్న ఆనందాల నుంచి, అంటే చిన్న వయసులో మనం ఏదో ఎగ్జిబిషన్కో లేకపోతే తిరణాలకు వెళ్ళినా ఏదో చూ సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాం, ఎందుకంటే డబ్బు లేక. ఏ పని చేయాలన్నా సరే ఫ్రెండ్స్తో పోల్చుకున్నా, ఎవరితో పోల్చుకున్నా అందరూ బైక్ మీద తిరుగుతున్నారు, కారులో తిరుగుతున్నారు, నేను మాత్రం నడిచి వెళ్తున్నాను. ఏది అడిగినా కొనువాలంటే ఇంట్లో ఆలోచిస్తారు, ఏది కూడా అంత ఈజీగా రావట్లేదు, అంటే గురుబలం లేనట్టే. ఇంకా పెద్ద అయ్యే కొద్దీ కూడా ధనానికి సంబంధించి అన్ని విషయాల్లో కూడా తడబాటు, భయం, ఏ పని మొదలెట్టినా ధనానికి సంబంధించి నష్టం, పూర్తిగా నష్టం తప్ప లాభం అనేది ఏమీ ఉండదు. ఏదో రకంగా పాజిటివ్గా ఉండి ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటే అవి వచ్చి వచ్చినట్టుగా ఖర్చు అయిపోవడానికి రెడీగా ఉంటాయి అన్నమాట సమస్యలన్నీ. ఏదన్నా అవ్వచ్చు, అవి హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు. గానగెద్దులాగా పనిచేయడం, తెచ్చిందంతా కూడా అయిపోవడం, ఇలా ఉంటే మాత్రం ఖచ్చితంగా గురుబలం లేనట్టే వృశ్చిక రాశి వారికి. ఇక పంచమ స్థానానికి గురువు అధిపతిగా ఉంటాడు. పంచమ స్థానానికి గురువు అధిపతిగా ఉన్నప్పుడు ఫస్ట్ చదువు చదువు ఎందుకు చదువుతున్నామో అర్థం కాదు. చదివేటప్పుడు చాలా డిఫికల్టీ అనమాట, ఈజీగా ఉండదు. ఎప్పుడు ఫీజు అడుగుతారో భయం. చదువుకు సంబంధించిన ఏదైనా వస్తువులు కొనుక్కోవాలన్నా, లేకపోతే అందరిలాగా ఏదైనా చదువులో కావాల్సిన విషయాల్లో యాక్టివ్గా ఉండాలన్నా డబ్బు గురించి ఆలోచించడం ఆగిపోవడం. ఎవరన్నా సపోర్ట్ చేస్తారంటే అలా అస్సలు ఎవరూ సపోర్ట్ చేయరు. అందరూ కూడా స్వార్థపరులు, మనల్ని వాడుకుని వదిలేసేవాళ్ళు, వీళ్ళు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఎవర ఎవరన్నా అంటే ఈ లోకంలో మంచివాళ్ళు లేరా, ఎవరన్నా సజెషన్ ఇస్తారంటే కొంతకాలమే వాళ్ళు మంచివాళ్ళ కనిపిస్తారు. తర్వాత ఖచ్చితంగా వాళ్ళలో ఉన్న ఒరిజినాలిటీ, వాళ్ళకి ఏదో ఫీలింగ్స్ ఉండొచ్చు, క్యాస్ట్ అవ్వచ్చు, మతం అవ్వచ్చు, ఏదో ఒకటి అవ్వచ్చు, దాంతో పక్కన పెట్టేస్తారు. అలాగే ఎంత హానెస్ట్గా ఉన్నా సరే చివరికి వాళ్ళకి మిగిలేది ఏంటంటే నింద అనమాట. ఎందుకంటే ఈ గురుబలం లేనప్పుడు మనలో ఎంత శుభత్వం ఉన్నా సరే ఎదుటి వ్యక్తికి ఆ శుభత్వం అనేది నెగిటివ్గానే కనిపించే అవకాశం ఉంటుంది. ఎంత చాకరీ చేసినా సరే ఆ పాజిటివ్నెస్ అనేది కనిపించదు అనమాట. ఇక ఈ పంచమ స్థానంలో డీప్ ఎమోషన్స్ కూడా ఎక్కువగా ఉండడం, ఈ రిలేషన్షిప్ విషయంలో కూడా ఏది కూడా మనం అనుకున్నట్టుగా అవ్వకపోవడం, ఫ్రెండ్స్ అవ్వచ్చు, మనం ఇష్టపడే వాళ్ళు అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, సెక్సువల్ డిజైర్కి సంబంధించి అవ్వచ్చు, ఏవి కూడా కరెక్ట్గా అలా చక్కగా అవ్వనమాట. అన్నిటిలోనూ కూడా డౌన్ఫాలు, బాధలు ఇలాగే ఉంటాయి అన్నమాట. గురుబలం లేకపోతే సరైన గైడెన్స్ ఉండదు. అలాగే దేవుడి మీద కూడా రోజు రోజుకి నమ్మకం తగ్గిపోతూ ఉంటుంది. మన ఇమాజినేషన్ ఇమాజినేషన్లో ఉన్న లైఫ్ మనం బతికే లైఫ్కి వన్ పర్సెంట్ కూడా సంబంధం లేకుండా ఉంటుంది ఇది గురుబలం లేకపోతే. ఒకవేళ గురుబలం ఉంటే వృశ్చిక రాశి వారికి ఈ రెండు ఐదు స్థానాల అధిపతి అయిన గురువు మీకు బలంగా ఉన్నాడు అనుకుంటే ఆ లైఫ్ ఫస్ట్ నుంచి అలా ఉంటుంది. మీరు ఏ స్థాయిలో అన్నా పుట్టండి, తక్కువ స్థాయిలో, ఎక్కువ స్థాయిలో, లేకపోతే మధ్యతరగతి, అప్పర్ మిడిల్ క్లాస్, ఏదైనా సరే ఎక్కడ పుట్టినా సరే గురుబలం ఉన్న వాళ్ళకి ఏదో రకంగా మిగతా వాళ్ళందరూ కష్టపడి మిమ్మల్ని చక్కగా స్కూల్కి పంపుతారు, మీకు కావాల్సినవి కొనిస్తారు. అక్కడ స్కూల్లో ఎవడైతే బాగా ఉన్నవాడు ఉంటాడో వాడికి తగ్గకుండా మీకు అన్ని కంఫర్ట్స్ ఇస్తారనమాట. కాలేజ్ లైఫ్ లేకపోతే తర్వాత లైఫ్ అన్నీ కూడా చక్కగా వెళ్తాయి. మీరు ఏది చేసినా సరే, పదివేలు ఉద్యోగం చేసినా, యాభై వేలు ఉద్యోగం చేసినా, లక్ష రూపాయలు ఉద్యోగం చేసినా వాళ్ళతో పాటు ఈక్వల్గానే బతుకుతారు. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తింటారు. దేవుడి మీద నమ్మకం అనేది ఫస్ట్ నుంచి కూడా ఎక్కువగా ఉంటుంది. గుళ్ళు, గోపురాలు, దర్శనాలు అన్నీ చక్కగా జరుగుతూ ఉంటాయి. గురుబలం ఉన్న వాళ్ళకి ఓపెన్గా ఏంటంటే ఇటు పర్సనల్ లైఫ్ని, అటు సెక్సువల్ లైఫ్ని, లవ్ని, అలాగే కుటుంబాన్ని అన్నిటిని కూడా చక్కగా మేనేజ్ చేస్తారు. ఇది తొందరగానే ఏంటో వీళ్ళకి కొంతవరకు కూడా చిన్న వయసులోనే అన్ని రకాలుగా కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఎక్కడికి వెళ్ళినా సరే సపోర్ట్ చేసేవాళ్ళే కనిపిస్తారు, మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కనిపిస్తారు. ఈ మనం ఒక్క అడుగేస్తే నాలుగు అడుగులు ఎవరో వేసి మన చేతిలో పెట్టినట్టుగా ఏ ఏదైనా సరే అంత ఈజీగా వర్క్ అయిపోతూ ఉంటుంది. ఏదైనా కొంతకాలం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందుల తర్వాత కూడా ఇంత ఇబ్బందులు పడితే కానీ ఇది దొరికింది అనే సంతోషమే ఉంటుంది తప్ప ఇంత ఇబ్బందులు పడ్డా ఏమీ మిగలలేదని అనే బాధ మాత్రం గురుబలం ఉంటే ఖచ్చితంగా జరగదు. రెండో స్థానం ధన సంబంధిత స్థానం కాబట్టి గురుబలం ఉన్నప్పుడు ధనానికి నిదానంగా లోటు ఉండదు. కొంతకాలం గడిచే కొద్దీ ధనానికి సంబంధించి మంచి స్థాయికి వెళ్ళడం, లేదంటే ఏదో రకంగా డబ్బు సంపాదించడం ఇలా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పంచమ స్థానానికి గురువు అధిపతి కావడం వలన లక్ అనేది every part of the life దోబూచులు ఆడినప్పటికీ కూడా కొంతవరకు పర్లేదు అనిపిస్తుంది. ఏం బాగుంది అనుకోద్దు. ఎప్పుడు కూడా చూడండి, ఒక పది మంది పేర్లు రాసుకుంటే వాళ్ళకన్నా బెటర్గానే మీరు ఎప్పుడు ఉంటారు గురుబలం ఉంటే. అలాగే స్టడీస్లో కూడా అసలు చదవనోడు కూడా ఏదో రకంగా పాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. నిజంగా ఎగ్జామ్లో డెబ్బై మార్కులు వచ్చినా వాడిని అడిగితే మాత్రం సరిగ్గా చెప్పలేకపోయినా ఆ టైంకి ఆ టైంకి ఏదో రకంగా వీడికి ఏదైతే ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఉంటాయో అవి చదువుకోవడం వల్ల అయ్యే రావడం, ఆ ఎగ్జామ్ రాసేయడం, పాస్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఫీజు కట్టాలి, చివరి దాకా ఇబ్బందులు ఉన్నా ఆ టైంకి ఫీజు ఏదో రకంగా అంది కట్టేసే అవకాశం ఉంటుంది. జాబ్ కోసం ట్రై చేస్తాడు, చిన్న జాబో పెద్ద జాబో ఏదో వస్తుంది. డబ్బుల విషయానికి వస్తే ఏదో రకంగా అసలు ఏమనుకున్నా ఆ టైంకి పీకల మీదకి వచ్చి ఉన్నప్పటికీ కూడా ఆ టైంకి డబ్బులు చేతిలో అందే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే పంచమ స్థానం ద లాభస్థానం, భాగ్యస్థానం కూడా ఒక లక్కీ హౌస్ అనమాట. పంచమ స్థానానికి అధిపతి అయిన గురువు ఖచ్చితంగా బలంగా ఉన్నప్పుడు వృశ్చిక రాశి వారికి డ్యా ఎవరికైనా సరే కష్టాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎండ్ ఆఫ్ the day మంచి ఫలితాలని తీసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆఖరిగా ఏంటంటే వీళ్ళు జీవితంలో ముప్పై ఐదేళ్ళు దాటిన కాడి నుంచి కూడా ఒక మంచి వ్యాపారంలో కానీ మంచి ఉద్యోగంలో కానీ గురుబలం ఉండడం వలన స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. నేను ఫస్ట్ చెప్పినట్టుగా గురుబలం కనుక లేకపోతే మాత్రం గురువుకు సంబంధించి జపాలు చేయించుకుంటేనే లైఫ్లో తీవ్రమైన ఇబ్బందుల నుంచి బయటపడి హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.